అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయ కుమారి వినుకొండ. నా ఛానల్ చూస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ పుణ్యక్షేత్రాలు అనే శీర్షికన నేను మీకు పేరేచెర్లలో ఉన్నటువంటి శ్రీ కైలాసగిరి క్షేత్రం గురించి చూపించకపోతున్నాను. ఈ మధ్యనే చక్కగా ఘాట్ కూడా వేశారంటండి. మెట్ల దారి కూడా ఉంది. సుమారు ఒక 300-400 మెట్లు ఉంటాయని చెప్పారు. ఘాట్ రోడ్లో ఆటోలో మాట్లాడుకొని గుంటూరు నుంచి వెళుతున్నాను. చాలా ప్రకృతి సౌందర్యంగా చుట్టుపక్కల ఎత్తైన కొండలు, పచ్చటి ప్రకృతి, చాలా ఆహ్లాదకరంగా ఉందండి. మాకు నరసరావుపేట దగ్గరలో ఉన్న కోటప్ప కొండలాగా అంటే అంత ఇంకా డెవలప్ కాలేదు కాబట్టి ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు. ఈ మధ్యనే తార్ రోడ్డు వేశారు. కాకపోతే సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి అన్నమాట. కొండ ఎక్కేసామండి. ఇప్పుడే పైన ఆటో దిగాను. చాలా ప్రశాంతంగా ఎంతో చల్లటి గాలి హాయి గొలుపుతుంది. మిట్ట మధ్యాహ్నం కూడా ఎండ ఉన్నా కూడా ఆ చల్లటి గాలికి హాయిగా ఉంది. రండి లోపలికి వెళ్ళి ఆ పరమేశ్వరుణ్ణి, అమ్మవార్లని దర్శించుకుందాం. ముందు ప్రాంగణం బయట ఉన్న విగ్రహాలను చూద్దాం. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. అందుకని అక్కడక్కడ కొన్ని కడుతూ ఉన్నట్టు కట్టడాలు కనిపిస్తూ ఉన్నాయి. చూడండి, విశాలమైనటువంటి ఆ ప్రాంగణం, గోపురాలు, చాలా ప్రశాంతంగా ఉందండి. ఆహ్లాదకరమైన చల్లటి గాలి. ఇక్కడ ఈ ముందు మనం వెళ్ళిపోతున్నాము. నాగేంద్ర స్వామి పుట్ట ఉంది వైపు. ఈ పాలరాతి కట్టడంలో పాలిష్ రాళ్ళు కట్టి ఉన్నాయి చూడండి. దీని ముందు ఆ చెట్టు కింద కొంచెం అట్లా గోడలాగా కట్టారు కదా, దీని లోపల నాగేంద్ర స్వామి పుట్ట ఉంది. నాగశిలలు ఉన్నాయి చూడండి. ఇక్కడ నాగేంద్ర స్వామి వస్తూ ఉంటారట, కనపడతా ఉంటారట ఆ పుట్టలో పెట్టుకొచ్చి. ముందు విఘ్నేశ్వర స్వామి పుట్ట, మళ్ళీ ఇటువైపు చూసారుగా అంత చక్కగా ఉన్నాయి విగ్రహాలు. ఈ పక్కన నిలువెత్తు ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇది గుడికి ముందు భాగంలో ఉన్నారన్నమాట. ఇక్కడ కూడా నాగుల చవితికి, నాగపంచమికి అలా పూజలు బాగా జరుగుతాయి. ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి ఎంత కళగా ఉన్నారు. ఇది గుడి ఎంట్రన్స్ ముందున్నటువంటి విగ్రహం. లోపల ఫస్ట్ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారు ఉన్నారు. మధ్యలో నందీశ్వరుడు, నందీశ్వరుడికి ఎదురుగా చక్కగా లోపల వైపు శివలింగం ఉంది. ఇటు పక్కన పార్వతీమాత కనుల పండుగగా ఉన్నారు. ఇద్దరు అమ్మల మధ్య పరమేశ్వరుడి లింగం ఉందన్నమాట.
చిన్న ఒక హాల్ లాగా ఉంది ముందు. ఆ హాల్లోనే నిత్యాన్నదానం ఉంటుందంట ఇక్కడ. అందుకని అక్కడే వాళ్ళు వంట చేస్తున్నారండి. ఇంకా భోజనశాల అవన్నీ కట్టలేదన్నమాట. కాబట్టి నిత్యం అంత పైకెక్కి వచ్చే భక్తుల కోసం వీళ్ళే అన్న దానం ఏర్పాటు చేశారు. కాబట్టి ఇక్కడే వాళ్ళు అక్కడ కూర్చొని ఆ కూరగాయలు తరుక్కుంటూ వంట చేస్తున్నారు అన్నమాట. స్టవ్ అది అక్కడే పెట్టుకొని అక్కడ సందడిగా ఉంది. అమ్మవారు అంటే నేను ఎక్కడా చూడలేదండి ఇలాగా కన్యకా పరమేశ్వరుని శివాలయాల్లో. వీళ్ళు గుప్తాస్ అంట కట్టింది, అందువల్ల అమ్మవారిని ప్రతిష్ఠించారనుకుంటున్నా. మధ్యలో పరమేశ్వరుడు ఉన్నాడు, ఒకవైపు విఘ్నేశ్వరుడు, రెండో వైపు కుమారస్వామి ఉన్నారు. ఎక్కడా లేని విధంగా అంటే అక్కడక్కడా ఉంటుంది అలాగా గర్భగుడిలోకి మనం వెళ్ళొచ్చు. ఈ పరమేశ్వరుడి లింగానికి మనం స్వయంగా మన చేతులతో అభిషేకం చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. అలా చెప్పారు ఇక్కడ పూజారి గారు. చూడండి శివలింగం. ఈ కైలాసగిరి యొక్క స్థల పురాణం పూజారి చేతే విందాం రండి.
లోకడు కూడా అప్పుడు మీరు తీసుకొని వెళ్ళారు కదా, అప్పుడు ఒకసారి వచ్చినాడు, కార్తీక మాసంలో వచ్చాను.
నేను తీసుకోలేదండి, నేను ఇదే మొదట రావటం.
మీరేనా? ఇదేనా మొదటిసారి?
నమస్తే అండి.
మేము చెబుతామా. నమస్తే. మహాలక్ష్మి అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. తదేవ బలం తారాబలం చంద్రాబలం ముహూర్త శుభముహూర్త. కారుమూరి వీర్రాఘవరావు గుప్తా గారైన నాన్నగారు సంగంజాగర్లమూడి వాస్తవులు అయితే కొండ మీద శివాలయం కట్టించారయ్యా. 50 సంవత్సరాలు దాటింది. అంత ముందర ఒకప్పుడు సోలురాజులు, పాండురాజులు, రెడ్డి రాజుల పరిపాలన ఉండేది ఇదివరకు. ఆ టైంలో లింగాకారం పుట్టలో వెలిసి ఉంటే అప్పుడప్పుడు నమస్కారం చేసుకుంటుంటే నాగవయ్య స్వామి దర్శనం ఇస్తూ ఉండేవాడు. అప్పుడు ఒకసారి స్వామివారి కల్లో కనబడి నేను కూడా ఇక్కడ ఉన్నాను, నీడ ఏర్పాటు చేయమంటే చెట్టు కింద ఉంటే ఆ లింగాకారం తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని ప్రతిష్ఠ చేశాడమ్మా. ఏటా మహాశివరాత్రి ఉత్సవాలు చేసే ఇప్పుడు 51వ మహాశివరాత్రి. ప్రతి సంవత్సరం కూడా ఏటా 1 లక్ష మంది వస్తుంటారు. ఇది ఊరకొండ అంటారు. ఎప్పుడు అటు ఉత్తర ఈశాన్యంలో నీళ్లు ఊరుతూ ఉంటాయి కొండకి. శివరాత్రి అప్పుడు 1,00,000 మంది వస్తుంటారు, ప్రభలు తిరుగుతూ ఉంటాయి. గుంటూరు నల్లపాడు మధ్యలో ఉన్నది కొండ అని మీరు వచ్చిన రోడ్డు ఉంది చూసారా, నల్లపాడు మధ్యలో ఉంది.
ఇప్పుడు ఘాట్ రోడ్డు వేశారు కదండి, సౌకర్యంగా. ఘాట్ రోడ్ కూడా వేశారుగా, సౌకర్యంగా ఉంది.
కొండపైకి ఘాట్ రోడ్డు వేసాం. భక్తుల సౌకర్యార్థం అందరూ అడుగుతున్నారని ఘాట్ రోడ్డు ఏర్పాటు చేశాము. ఒక 500 మెట్లు ఏర్పాటు చేశాము. కొండ చుట్టూతో చెట్లు నాటుతున్నాము. అరుణాచల గిరి ప్రదక్షిణ లాగే సర్వేశ్వరుడు కూడా గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేసుకుంటున్నాడు. తొందరలో గిరి ప్రదక్షిణ అవుతుంది. కోరిన కోరికల్లో అన్నీ తీర్చి కొంగు బంగారంగా నిలిచి సర్వేశ్వరుడు వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించి పంపిస్తూ ఉన్నాడు. నిన్న మీరు ఇప్పుడు శ్రావణ మాసం పూజలు జరుగుతున్నాయమ్మ చక్కగా. నిన్న నాగవయ్య పంచమి కదా, మహాశ నాగవయ్య స్వామి దర్శనం కూడా ఇచ్చి వెళ్ళాడు.
అవునండి, అది చూశానండి యూట్యూబ్లో, నాగేంద్ర స్వామి వస్తారు తిరుగుతుంటారని.
5 అడుగులు
రోజు కనిపిస్తారండి?
అప్పుడప్పుడు వస్తుంటారు ముఖ్యమైన రోజుల్లో.
అప్పుడప్పుడు.
నిన్న
అవునా?
ప్రతిరోజు కూడా భక్తులకు అన్నదానం
అన్నదానం కూడా జరుగుతుంది.
జరుగుతున్నదమ్మా. వచ్చిన భక్తులు అది లోపల గర్భగుడిలోకి వచ్చి అభిషేకాలు చేసుకోవచ్చు. శివుడు మధ్యలో ఉంటాడు. ఎటు చూసినా కొండలో ఉంటే మధ్యలో ఉంటాడు సర్వేశ్వరుడు. మీరు చూశారుగా, 4 దర్వాజాలు ఉన్నాయి. అది శుభం తల్లి.
Thank you అండి.
మంచి శుభం.
విన్నారుగా, అక్కడే వంటలు చేస్తూ ఉండటం వల్ల వాళ్ళు మాట్లాడుకుంటే కొంచెం మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఉంటారు. బ్రీఫ్గా చెప్తాను. కారుమూడి వీరరాఘవ గుప్తా గారట సంగం జాగర్లమూడి వాస్తవ్యులు. వారి వంశీకులే ఇప్పుడు ఈ అర్చకత్వం చేస్తూ ఉన్నారన్నమాట. వాళ్ళ కుటుంబ సభ్యులే. ఇది ప్రతిష్ఠ చేసి 50 సంవత్సరాలు అయిందట. చోళరాజులు పాండ్యరాజుల కాలంలో కూడా ఆ పుట్ట ఉండేదట. ఆ పుట్టలో నాగేంద్ర స్వామి దర్శనం ఇస్తూ ఉండేవాళ్ళట. కానీ వీరికి పరమేశ్వరుడు కలలో కనిపించి నేను కూడా పుట్టలో ఉన్నానని చెప్తే తీసి ప్రతిష్ఠ చేయమని చెప్తే తీసి ప్రతిష్ఠ చేశారట. అది చెప్పారు ఇక్కడ. మిగతాది మీకు వినపడే ఉంటుంది కదా. చూడండి, ఇక్కడ నవగ్రహాల మండపం కూడా ఉంది. ఈ నవగ్రహాలకు కూడా పూజ చేసుకోవచ్చు, ఏమైనా శాంతులు ఉంటే చేయించుకోవచ్చు. అక్కడ ఆ విశాలమైనటువంటి ప్రాంగణంగా ఉంది. హాయిగా ప్రదక్షిణాలు చేసుకోవడానికి వీలుగా ఉందన్నమాట. గిరి ప్రదక్షిణ కూడా పెట్టబోతున్నారట అరుణాచలం లాగా పూజారి గారు చెప్పారు. ఈ ఊరకొండ అంటారంట దీన్ని. ఉత్తర ఈశాన్యాన్ని ఎప్పుడు నీరు ఊరుతుందంట. చూడండి ఎంత చక్కటి పూలు ఉన్నాయో పూజకి. అలాగే నిత్యాన్నదానం జరుగుతుంది. శివరాత్రి ఉత్సవాలు బాగా జరుగుతాయట. ఇందాక నేను ఒక 300 మెట్లు అన్నాను, సుమారు 500 మెట్లు ఉంటాయని పూజారి గారు చెప్పారు. శ్రావణ మాస పూజలు బాగా జరుగుతాయట. ఈ గర్భగుడిలో మనం స్వయంగా అభిషేకాలు చేసుకోవచ్చని చెప్పాను కదా, అది మనకి ఎక్కడో కానీ లభించేటటువంటి అదృష్టం అన్నమాట. ప్రశాంతమైన ఈ వాతావరణము, హాయిగా కూర్చొని ధ్యానం జపం చేసుకోవడానికి ఎంతో బాగుంటుంది. కాకపోతే ఇంకా దీన్ని డెవలప్ చేస్తున్నారు, కన్స్ట్రక్షన్లోనే ఉంది. ప్రజల యొక్క విరాళాలతోనే అన్నదానాలు చేస్తున్నారు. ఇంకా ఇంకా ఇవన్నీ కూడా చుట్టుపక్కల ఉన్న ఈ ఆవరణలో కూడా చాలా ప్రతిష్టలు చేయాలనే సత్సంకల్పంతో ఉన్నారన్నమాట. కాబట్టి ఒక్కసారి తప్పనిసరిగా వెళ్ళి దీన్ని దర్శించమని కోరుకుంటున్నాను. చాలా హాయిగా ఉంది, నిజంగా కైలాసంలాగే ఉంది, అంత ప్రశాంతంగా ఉంది. మధ్యాహ్నం సమయంలో మేము వెళ్ళాము. వాళ్ళు భోజనం చేయమంటే కూడా మేము మళ్ళీ ఇంకొక చోటికి కూడా పుష్పగిరి కూడా వెళదామని అనుకున్నాం కాబట్టి అక్కడ భోజనం చేయలేకపోయాము. ఏదో మాకు తోచింది కొంచెం అన్నదానానికి ఇచ్చి అక్కడి నుంచి బయలుదేరాము. చూడండి, ఒక్కసారి చుట్టూత వ్యూ తీశాను. ఆ ముందు ఆ త్రిశూలాలు అలా పెట్టుబడి ఉంటాయి. ఆ ఆవరణ అదంతా శివలింగం అంటే ధ్వజస్తంభం దగ్గర లోపల హాల్ లాగా ఉందన్నమాట. అంటే గర్భగుడి బయట చుట్టూత కొండలు. కాబట్టి ప్రకృతి ప్రేమికులకు, భక్తులకి ఈ క్షేత్రం ఎంతో నచ్చుతుంది. అందరూ ఒక్కసారి తప్పక దర్శించి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు పొందారని ఆశిస్తాను. Thank you.